ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనింగ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
ఇప్పుడు పౌర్ణమి వస్తుంది కదా, ఇప్పుడు క్షీర ద్వాదశి అవి ఏకాదశి అయిపోయిన, ఏకాదశి ద్వాదశులు అయిపోయిన తర్వాత ఇక వచ్చేది పౌర్ణమి.
పౌర్ణమి.
పౌర్ణమికి రకరకాల పద్దాలు పద్ధతులు ఉంటాయి. కొంతమంది పెద్దవారు చెప్పినవి ఫాలో అవుతారు, ప్రతి సంవత్సరం కొత్త, ఈ సంవత్సరం ఏం చేయాలి అని. కొంతమంది ఇళ్లల్లో ఉన్నవి ఫాలో అవుతారు. ఇళ్లల్లో ఉన్న పెద్దవాళ్ళ అమ్మమ్మలు, నాయనమ్మలు, అమ్మలు, అత్తగారులు చేస్తుంటే వాళ్ళ వెనకాల పడి చేయటం. పౌర్ణమికి నోములు ఉంటాయి, తోరణ నోములు అంటారు, అదొక రకం. దాని మీద బాగా వివరంగా నాకు తెలీదు. తోరాలు ఉంటాయి, ప్రతి సంవత్సరము ఆ తోరాలు తీసి దాచిపెట్టుకుంటారట, అదొకటి. కేదారేశ్వర వ్రతం చేసుకునే వాళ్ళు కొంతమంది, సత్యనారాయణ వ్రతం చేసుకుంటారు కొంతమంది. ఆ సత్యనారాయణ వ్రతం కూడా చేస్తారు ఈ పౌర్ణమి నాటికి, కార్తీక పౌర్ణమి
ఓకే, కేదారేశ్వర వ్రతం అని విన్నాను కానీ సత్యనారాయణ వ్రతం తెలియదు నాకు.
సత్యనారాయణ వ్రతం కూడా చేసుకుంటారు, ఇదొకటి.
ఓకే,
అక్కడి నుంచి లేకపోతే మనం ఏం చేస్తాము, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవడం.
మూడు వందల అరవై ఐదు
సంవత్సరం అంతా వెలిగించకపోయినా, లేకపోతే ఇబ్బంది రోజుల్లో వెలిగించకపోయినా ఆ దోషం పోవటానికి భార్యకు ఒక మూడు వందల అరవై ఐదు, భర్తకు ఒక మూడు వందల అరవై ఐదు వెలిగించాలని, ఇవి రెండు వెలిగించి పెట్టుకోవటం. ఈ దేవాలయానికి వెళ్ళే పద్ధతి ఒకటి. దేవాలయానికంటే మన ఇంట్లో సాగదు, నిలబెట్టలేము, లేకపోతే మనకే ఏమిటంటే అంబియన్స్, వాతావరణం సరిగ్గా లేదనిపిస్తుంది. దేవాలయానికి వెళ్తే ఒక ఆధ్యాత్మిక వాతావరణం ఉంటుంది, కొంత స్థిమిత ఉంటుంది. గుళ్ళో చాలామంది పెడుతుంటారు, వాళ్ళతో పాటు పెడితే మనకు కూడా కొంత ఆధ్యాత్మిక భావాలు ఇంకొంచెం పెంపు పెంపొందుతాయి కదా.
ఎక్కువగా ఉంటుంది.
సరే, దేవాలయానికి వెళ్ళి పెట్టేటట్టయితే దేవాలయంలో పెట్టుకోవటం, లేకపోతే మన ఇంట్లోనే. నేనైతే ఈ దేవాలయాలకి వెళ్ళలేను, అంతమంది గుంపులు గుంపులుగా జనం ఉండి ఒకళ్ళ దీపాలు ఒకళ్ళు తోసేసుకుంటున్నారన్న భావన నాకు ఆసక్తికరంగా అనిపి వదిలే ఈ పని అనిపిస్తుంది. నేను ఇంట్లో పెట్టుకుంటాను, తులసి దగ్గర పెట్టుకుంటాను.
ముగ్గు వేస్తారండి?
తులసి దగ్గర, తులసికి మామూలుగా మా తులసి కొంచెం ఎత్తు మీద ఉంటారు, పైన ఉంటుంది తులసమ్మ, కిందకి దింపుకుంటాను అనమాట. ఆ ఒక రోజుకి ముగ్గేసి ముగ్గులో తులసిని కూర్చోబెడతాం. ఈ తులసికి ముందుకి మళ్ళీ ముగ్గేసుకుంటాం, శంఖచక్రాలు పద్మము ముగ్గేస్తాం. ఇప్పుడు ఈ పద్మంలో ఈ రెండు ప్రమిదలు మూడు వందల అరవై ఐదు, రెండు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి వెలిగించుకోవటం. ఈ ఒత్తుల్ని మనకి ఇప్పుడు దొరికేస్తున్నాయి, ఇది వరకు చేత్తో చేసుకుని పెట్టుకునేవాళ్ళు, నెల మొదటి నుంచి చేసుకునేవాళ్ళము.
అవునండి, నెల మొదల నుంచి చేసేవాళ్ళు.
ఇప్పుడు దొరికేస్తున్నాయి చక్కగా, ఇంతలా కట్టకడతాడు, పైన చిన్న ఒత్తి పెడతారు,
నా చిన్నప్పుడు ఇంట్లో అమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు వీళ్ళందరూ చేసుకుంటూ ఉండేవారు.
చేసుకునేవాళ్ళు చేసుకునేవాళ్ళు విభూది అంటే విభూది ఉంటే మనకి ఒత్తి తిరిగి తిరుగుతుంది అనమాట, అది పురి రావాలి కదా మనకి.
విభూతితో చేస్తారు కదా రమ్మగారు? అవును అవును
మామూలు పత్తి మన చేతికి తిరగదు, విభూది రాసుకునేసరికి బరగ్గా అవుతుంది. ఈ బరక మీద తిరిగి చక్కగా ఇట్లా ఇలా తిరిగి మనకి బాగా వస్తుంది.
అవును
అప్పుడు దారపు ఒత్తులతోటి చేసుకుంటాం. ఇది ఒక పద్ధతి. ఇప్పుడు మీ దీన్ని ఏం చేస్తాము, ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అంటే అప్పటికప్పుడు వెలిగిస్తే వెలగదు.
అవును,
దాన్ని ఏం చేస్తామంటే పొద్దున్నే మనం దేవతార్చన చేసుకునేటప్పుడు పొద్దున్న దీపం పెట్టుకునే అలవాటు ఉన్నవాళ్ళు లేదా దేవతార్చన పద్ధతులు ఉన్నవాళ్ళు అప్పుడే ఆవునేతిలో కనుక తడిపి ఉంచితే సాయంకాలం దీపం నిలిచి కాలుతుంది.
మార్నింగ్ పెట్టేస్తే మంచిది.
పొద్దున నానబెట్టుకోవాలన్నమాట. నువ్వు సాధారణంగా ఆవు నూనెతోటే చేస్తాం, ఆవు నేతి దీపాలే కదా, అసలు కార్తీకం అంతా ఆవు నెయ్యే వాడుకుంటాం కదా.
అవునవును
నిలబడి ఆ కాలుతుంది అనమాట. అది మధ్య మధ్యలో కొండెక్కిపోకుండా విరిగిపోకుండా స్థిమితంగా కాలడం కోసం, అంటే దీపం నిలబడి వెలగాలి కదా, పూర్తిగా ఆహుతవ్వాలన్నది ఒక నియమం.
అవును.
దీపం
ఇప్పుడు మనం మామూలు దీపారాధన దేవతార్చన దగ్గర రెండు రోజువారీ చేసుకునేటప్పుడు దీపం బాగా నూనె అయ్యే వరకు ఉండి ఉండటం ఒకటి, దీపం నిలిచి వెలగటం. ఒక్కొక్కసారి ఒత్తులు కూడా ఆహుతైపోతాయి. ఒత్తులు ఆహుతైతే చాలా మంచిదని ఒక భావన.
అవునండి.
ఒక్కొక్కళ్ళు పాఠభేదాలు ఉంటాయి, ఒక్కొక్కళ్ళు ఒక రకంగా చెప్తారు. ఒత్తి మొత్తం ఆహుతైపోతుంది, అది కూడా బాగానే ఉంటుంది. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఆహుతైతే బాగుంటుందని ఇద్దరు ముగ్గురు పెద్దవాళ్ళ దగ్గర విన్నాను నేను.
ఓ
ఇది ఒక విధానం. పల్లెటూళ్ళల్లో అయితే ఏం చేసేవాళ్ళం అంటే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసేటప్పుడు దీపాలని చెరువులో వదిలిపెడతారు, జ్వాలా తోరణం అంటారు. ఈ జ్వాలా తోరణానికి దేవాలయాల దగ్గర చేస్తారు ఒక విధానం.
అవును.
దేవాలయాల బయట అంటే చిన్న చిన్న గుళ్ళల్లో చెయ్యరు చేయ ప్రమాదాలకి దారితీస్తుంది. పెద్ద ప్రాంగణాలు ఉండే దేవాలయాల దగ్గర ముఖద్వారం దగ్గర ఏం చేస్తారంటే గడ్డితో తోరణం ఏర్పరుస్తారు. ఈ సాయంకాల అర్చన అయిన తర్వాత అవి వెలిగిస్తారనమాట. ఈ తోరణం ఈ స్వామిని ఊరేగింపుకి తీసుకొస్తారు శివాలయాల్లోంచి. ఆయన బయటకు వస్తాడు, ఆ జ్వాలా తోరణం కింద నుంచి స్వామి లోపలికి వెళ్తాడు. ఆయనతో పాటు ఆ తోరణం కింద నుంచి మనం వెళ్తే గనక చాలా గ్రహపీడలు అవి తొలగుతాయని ఒక నమ్మకం.
దానికి ఏమన్నా గడ్డి తోరణానికి ఏమైనా ప్రత్యేకమైన కథ ఉందా రమ్మగారు?
ఇవి తెలియదు, అట్లాగే చెప్తారు జ్వాలా తోరణం అని. కానీ చిన్న పున్న దేవాలయాల్లో ఇది పెట్టుకోరు. ఈ జ్వాలా తోరణంతో పాటు శివుడితో పాటు మనం లోపలికి వెళ్తాం.
ఓ
అయ్యవారు లోపలికి వెళ్తాడు, ప్రదక్షిణ చేయిస్తారు, ఆయన బయటకు వస్తాడు, ఊరేగింపుకు వస్తారు. తిరిగి స్వామి లోపలికి వచ్చేటప్పుడు ఈ జ్వాల వెలిగిస్తారు. ఈ తోరణం కింద నుంచి అయ్యవారు లోపలికి వెళ్తాడు, ఆయన వెనకాలే భక్తులందరూ హరోహర అని లోపలికి వెళ్తారు. ఈ తోరణం కింద నుంచి వెళ్తే ఈ సంవత్సరపు గ్రహపీడలు అనారోగ్యాలు అవి తొలగిపోతాయని ఒక నమ్మకం. అన్ని దేవాలయాల్లో చెయ్యరు. ఇప్పుడు మనకు సమర్థంగా ఉంటాయి సిటీల్లో దేవాలయాలు, అక్కడ కొంచెం తక్కువ. సిటీ కొంచెం దూరంగా ఉండే శివాలయాల్లో ఇవి కనపడుతూ ఉంటాయి. ఇది చేస్తారు ఒకటి. అక్కడి నుంచి అరటి దొప్పల్లో దీపాలు పెడతారు, నీళ్ళల్లో వదిలిపెడితే ఈ నీటిలో కూడా జ్వాల వరుసగా అలా దీపాల వరస నీళ్ళల్లో కదులుతూ వెళ్తూ కనిపిస్తుంది. నదీ ప్రవాహక పరివాహక ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. మనం ఇక్కడ నీళ్ళే ఉన్నాయి, ఓ టబ్బుతో నీళ్ళు పెట్టుకుని నీళ్ళల్లో వదిలిపెట్టడమే ఒక శాస్త్రం కింద.
అవును.
బకెట్లో వదిలిపెట్టామని, టబ్బులో వదిలిపెట్టామని చెప్తారు. టబ్బులో వదిలిపెట్టడం ఏమంత శాస్త్రసమ్మతమైన సంగతి కాదు. మనకి వేరే ఆప్షన్ లేదు కాబట్టి బాత్రూంలో స్నానం చేసినట్టుగా టబ్బులో వదిలిపెట్టడం. జ్వాలని నది పరివాహక ప్రాంతాల్లో కనుక కాలువలో వదిలేమనుకో, కాలువతో పాటు ఆ జ్వాల ముందుకెళ్తుంది, దీపము దీపం ముందుకెళ్తుంది.
ప్రయాణం ఉంటుంది.
ఇప్పుడు మనం అరటి దొప్పల్లో ఏం చేస్తారు, ఈ చిన్న మూతలతోటి హోల్స్ లాగా చేసి అందులో ఆవునేతి దీపం వెలిగిస్తాం. అది నీళ్ళలో వదిలిపెడితే ప్రవాహ వేగానికి ఆ జ్వాల ముందుకెళ్ళిపోతుంది, దీపం ముందుకెళ్తుంది కదా. అలా వెళ్తున్న వరుస ఆ దారిలో ఉన్నటువంటి చాలా రకాల సూక్ష్మక్రిములని నాశనం చేస్తుంది.
ఓ
పరివాహక ప్రాంతాలను శుభ్రం చేసే విధానాల్లో ఇదొక విధానంగా భావిస్తారు. పసుపు కుంకుమ పువ్వులు వేసి దీపానికి అర్చన చేస్తారు, ఆ దీపాన్ని వదిలిపెడతారు. అట్లా చాలా దీపాలు ముందుకు వెళ్తుంటే ఆధ్యాత్మిక ధోరణి పెంపొందుతుంది.
చుట్టుపక్కల వాతావరణం పవిత్రీకరింపబడుతుంది. ఈ పరివాహక ప్రాంతాల్లో ఉన్న చాలా రకాల అనారోగ్యాలు అవి దూరం అవుతాయని నమ్మకం. పాతకాలపు పద్ధతులు కదా ఇవన్నీ. అప్పుడు ఇలా అపార్ట్మెంట్లు, ఇళ్ళు, ఈ గోళలు లేవు కదా.
అవును,
అక్కడి నుంచి ఆకాశ దీపాలు పెడతారు. దేవాలయంలో ఆకాశ దీపం పెడతారు. రోజు సాయంకాలం అయ్యేసరికి పైకి పెట్టుకుంటారు దీపం. ఇళ్లలో పెట్టలేకపోతాం ఆకాశ దీపం చూడడం. వీటిలలో ఏది కుదిరితే ఇప్పుడు ఇవన్నీ చేయాల్సిందేనంటే అన్నీ ఎక్కడ చేస్తాం?
ఏది కుదిరితే అది.
ఏది కుదిరితే అది చేస్తాం. అయితే కార్తీక మాసానికి రకరకాల కథలు చెప్తాం. పురాణం వినొచ్చు, రోజు వారడి పురాణం వింటాం. కార్తీక ప్రత్యేకత ప్రతిరోజుకు ఒక కథ ఉంటుంది. ముప్పై రోజులు ముప్పై కథలు వినగలిగితే మంచిది.
ఓకే.
పౌర్ణమి నాడు ఒక రోజైనా సరే వాళ్ళు ఉపవాసం ఉంటాము, ఏదో చలిమిడి అవి చేసుకుంటాం. చలిమిడి దీపారాధన చేస్తారు, అది కూడా ఒక పద్ధతి. మా ఇళ్లలో కూడా కొంతమంది చేస్తారు. చలిమిడి చేసి ఆవు నెయ్యి పోసి అందులో దీపం పెట్టి వెలిగిస్తారు. ఆ చలిమిడే ప్రసాదంగా స్వీకరిస్తారు. రాత్రి మళ్ళీ వెన్నెలు వచ్చేదాకా భోజనం చేయరు. ఇది ఒక విధానం. ఎన్ని రకరకాలు ఇప్పుడు నేను నేను చేసే కొన్ని నాకు తెలిసినవి కొన్ని చెప్తున్నాను నేను. ఇప్పుడు ఇదే విధాయకమా అంటే నేను ప్రతిసారి ఏదే చెప్తా, ఈ ప్రాంతానికి ఇది విధాయకం. కొన్ని ప్రాంతాల్లో చలిమిడి తినరు, కొంతమంది తింటారు, కొంతమంది పళ్ళు నైవేద్యం పెట్టి పళ్ళే తింటారు. అసలు ఏమీ లేకుండా మంచినీళ్ళతో ఉండేవాళ్ళు కొంతమంది. వాళ్ళ వాళ్ళ అలవాట్లు, ఊళ్ళు, ఆ పద్ధతులను బట్టి. ఎవరికైనా సాధారణ నియమం ఏమిటి? పగలు ఉపవాసం, రాత్రి భోజనం, దీపం ఖచ్చితమైన నియమం. నువ్వు పొద్దున్న తెల్లవారుజామునే లేచి పెడతాను, సాయంకాలం పెట్టలేను, ఆఫీస్కి వెళ్తాను, మరి పొద్దునైనా పెట్టు, పొద్దునైనా పెట్టు, నీకు కుదిరితే చెయ్యి, ఆ పనైనా చేయాలి నువ్వు. ఇది రెండు రెండు రకాలు, పొద్దున సాయంత్రం రెండు దీపాలు పెట్టగలిగి ఇళ్లలో ఉండే అవకాశం ఉన్నవాళ్ళు చక్కగా సాయంకాలం కూడా సంధ్య దీపం పెట్టుకుంటే అవన్నీ ఆరోగ్యానికి మంచివి. మనకి ఏంటంటే భగవంతుని చేరటానికి మనం ఎన్నుకున్న రకరకాల మార్గాల్లో ఇది ఒక మార్గం. కార్తీకం చాలా ప్రత్యేకమైన మాసంగా చెప్తాం కదా. పౌర్ణమి నాడు ఇన్ని రకాలు చేస్తాం, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవటం. నాకు ఇంకొక విధానం ఉంది. ఒక ఒక పెద్ద ఆవిడ ఒకసారి చెప్పారు, మామూలుగా ఈ పౌర్ణమి రోజుల్లో పూర్ణచంద్రుడు కనపడతాడు మనకి కదా, ప్రతి చోట ప్రతి ప్రాంతాల్లోనూ చంద్రుడు కనిపిస్తాడు.
అవును.
ఈ చంద్రుడిలో లలితాదేవిని భావన చేసి శ్రీ లలిత చదువుకుని లలితా సహస్రనామం పారాయణ చదువుకోవటం, పారాయణ చదువుకోవటం చదువుకుని వెండి పళ్ళెంలో కానీ వెండి గిన్నెలో కానీ పాలతోటి పాయసం చేసి పాయసాన్ని నివేదన చేసి స్వీకరించమంటారు.
ఓహో,
పౌర్ణమి నాడు గనక ఇట్లా లలిత పారాయణ చేస్తే అది కామ్యమని, కోరిన కోరికలు సిద్ధిస్తాయని, మనశ్శాంతి దొరుకుతుందని చెప్తారు. చంద్రుడు మనఃకారకుడు. మనం మామూలుగా పౌర్ణమి రోజుల్లో సముద్రానికి ఆటుపోట్లు ఎక్కువ అవుతాయి కదా, అందుకని చీకటి పడ్డాక వెళ్ళకూడదంటారు.
అవునండి.
కొన్ని రకాల కరెంట్స్ ఉత్పన్నమై అవుతాయి, అందుకని వద్దంటారు, పెరుగుతాయి, ఆటుపోట్లు ఎక్కువ అవుతాయి.
అమావాస్య పౌర్ణమికి చెప్తారు కదా.
కానీ కార్తీక పౌర్ణమికి ప్రత్యేకంగా ఖచ్చితంగా సముద్ర స్నానం చెప్తారు. కార్తీక పౌర్ణమి స్నానాలు చాలా విశేషమైన, కార్తీక స్నానాలే విశేషమైన స్నాన విధులు అవి. పౌర్ణమి నాడు ఈ సముద్ర స్నానం చేయటం ఇంకా విశేషమైంది.
పున్నమి చంద్రుడి ఇవి కనుక పడితే ఆ సూర్యుడు చంద్రుడు ఈ నెలల్లో ఈ మధ్యలో పౌర్ణమికి వాటికి దగ్గరలో సూర్యచంద్రులు ఇద్దరు ఒక్కసారే ఆకాశంలోకి వస్తారని, ఆ వెలుగులు ఈ నదుల మీద పడడం వల్లే వాటిలలో కరెంట్స్ అంటే అందులో ఉండే శక్తి పెరుగుతుందని చెప్తారు. అందుకు ఈ నదీ స్నానాలు అవి నియమబద్ధంగా చేయాలంటారనమాట. కుదిరితే చేస్తాం, కుదరకపోతే ఇప్పుడు నేను చెప్పాను కదా వచ్చే సంవత్సరం చేస్తానని ఒక దండం పెట్టుకుంటాం. కుదిరిన ప్రకారంగా చేసుకుంటూ వెళ్తాం. ఇక పౌర్ణమి నాడు నియమంగా పగలు ఉపవాసం, సాయంకాలం భోజనం, సాయంత్రం దీపం పెట్టుకోవటం. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించగలిగితే వెల్ అండ్ గుడ్. నీ వల్ల కాలేదు, సూక్ష్మంలో మోక్షం ఒక దీపమైన ఒక్క జోడు దీపాలు వెలిగించి చంద్రుణ్ణి చూశాక భోజనం చేయటం.
భోంచేయటం.
మనం ఏదైనా నివేదన చేసుకుని కుదిరితే మేడ మీదే భోజనం చేయగలిగితే ఆ చంద్రకిరణాల వల్ల మనకి ఆహారం అమృతతుల్యం అవుతుందని చెప్తారు. చీకటి పడ్డాక చేస్తాం, ఎలాగైనా ఆరింటికి తినేయం కదా, ఏడు గంటలు అయిపోతుంది. పాయసం పప్పు ఏదో చేసుకుంటాం
మనకి ఐదింటి కాడి నుంచి చీకటి అనిపించేస్తుంది కూడా.
అనిపించేస్తుంది. చలికాలం కదా. ఈ చంద్రుడు తా సోకిన చంద్రకిరణాలు సోకిన ఆహారాన్ని తీసుకుంటే ఆరోగ్య వృద్ధి, మనసు చాలా ప్రశాంతంగా అవుతుందట. మైండ్ కూల్గా ఉండటానికి చంద్రుడు బాగా ఉపకరిస్తాడు. అందుకని వెన్నెట్లో తిరగండి, బాగా డిప్రెస్డ్గా ఉన్న వాళ్ళకి కాస్త బాధగా ఉంది వెన్నెల్లో తిరగండి అని చెప్తారు. మనశ్శాంతిగా ఉంటుంది, చల్లదనం వల్ల ఒక రకమైన ఆహ్లాదకరమైన వాతావరణం వస్తుంది. ఈ ప్రసాదాన్ని మనం చంద్రుడికి చూపించుకోవచ్చు. అందుకని ఏం చేస్తాం, తులసిని ఆరు బయట పెట్టుకుంటాం కదా, ఇళ్లల్లో ఉండదు కదా మనకు తులసి చెట్లు, కొంచెం ఆరు బయట ఉంటాయి.
అవును,
ఇంకా కొంచెం వెన్నెల సోకే చోటు ఉంటే మరీ అదృష్టం. అక్కడే ఏదో చేసిన పదార్థాలు పాయసం అవి తీసుకెళ్ళి నివేదన చేయటం, మనం తులసికి నివేదన చేయటం ఒకటి, సూర్యుడి చంద్రుడికి నివేదన పెట్టడం రెండో విధానం. ఈ రెండు విధానాల ప్రకారం కార్తీక పౌర్ణమిని ఈజీగా సింపుల్గా చక్కగా చేసేసుకోవచ్చు.
చక్కగా
నేనైతే వీటిలలో దాదాపుగా అన్ని నేను చెప్పిన విషయాలన్నీ నా సొంతమే.
ఓకే,
ఒకటి రెండు మరి ఈ చెరువుల్లో వేటాలు అవి ఈ ఊళ్ళల్లో చేయలేం మనం, చేయలేకపోతాం కదా. ఈ చేయగలిగేవన్నీ చేసుకుందాం. ఎలాగో ఇదంతా హెల్దీ థింగే. ఆవు నెయ్యి తాలూకు కాలిన పొగ ఆరోగ్యదాయకమైంది.
అవును,
నువ్వుల నూనె పొగ కూడా అలాంటిదే. నువ్వుల నూనె పొగతోటి క్రిములు, సూక్ష్మ క్రిములు నశిస్తాయి. నెయ్యి ఆయుర్వృద్ధి అని చెప్తారు. ఘృతం ఏంటంటే ఆయుష్ను పెంచుతుందని వేదంలోనే చెప్పబడింది. ఆహారంగా తీసుకుంటే ఎంత వృద్ధో దాని నుంచి వచ్చే పొగని పీల్చినా కూడా అంత వృద్ధి జరుగుతుంది. ఆయుర్వృద్ధనే ఖచ్చితంగా ఈ నెలలో ఇది వాడండి అని చెప్తారు. అన్ని నెలల్లోనూ ఆవు నెయ్యి వాడేయాలి అంటే మనకు కుదురుతుంది, కుదరదు. సంవత్సరంలో ఒక్క నెలైనా మీరు ఈ పని చేయండి అంటే చేస్తామని మన పెద్దలు ఈ విధిని మనకు ఏర్పరిచారు. ఆవు నేతి దీపాలు పెట్టండి, వీలయ్యి మీకు బాగా కుదిరి ఇంటి నిండా వాకిలి నిండా దీపాలు పెట్టుకోగలిగితే మహత్తరంగా ఉంటుంది. అవన్నీ చేయలేకపోయినా రెండు దీపాలైనా పెట్టుకుని చక్కగా ఆరోగ్యవంతమైన కార్తీక మాసాన్ని మీ సొంతం చేసుకోండి.
ఒక్కదు. ఓకే రమ్మగారు, నమస్తే.
ఓకే జయ, నమస్తే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజుకి కోటి మందికి పైగా వ్యూవర్షిప్ని సంపాదించుకున్న సుమన్ టీవీ నెట్వర్క్ ఇప్పుడు సరికొత్త పందాలో అడుగు వేయబోతోంది. సుమన్ టీవీ నెట్వర్క్ని జిల్లాల వారీగా ప్రారంభించబోతోంది. ఫ్రాంచైజీస్ కోసం ఆసక్తి కలిగిన వారు క్రింది నెంబర్ని సంప్రదించగలరు.